వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం చూసినట్లయితే ఏపీ ప్రభుత్వ క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతున్నాయి. మరి ఇందులో దీనికి సంబంధించి ఉద్యోగులకు కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. తద్వారా మీ పెట్టి ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే.
ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క మీటింగ్ అనేది జరుగుతుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన అయితే మరి జరుగుతున్న ఈ యొక్క సమావేశానికి సంబంధించి ఈ యొక్క భేటీలో పలు కీలకమైన కీలకమైన అంశాలు అయితే ఆమోదం అయితే తెలుపనున్నారు. మరి కొద్దిసేపట్లో మరి ముఖ్యమైన అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక పోలవరం, మరి ఏదైతే పోలవరంకి సంబంధించిన ప్రాజెక్ట్ కోసం కూడా మాట్లాడుతున్నారనమాట. ఈ యొక్క ప్రాజెక్టుకు మరి సంబంధించి ఏవైతే కొన్ని కొన్ని అవసరతలు ఉన్నాయో మరి వాటన్నిటిపై కూడా ఈ యొక్క క్యాబినెట్ ఆమోదం తెలిపే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పాటై జూన్ పన్నెండు నాటికి ఏడాది కానుందనమాట. మరి ఈ యొక్క ఏడాది పాలనలో మరి ఏదైతే అమలు చేసిన అభివృద్ధి ఉందో సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాలపై కూడా చర్చించే వీలుంది. ఇకపోతే మరి ఇక్కడ చూసినట్లయితే కనుక ఉద్యోగుల బదిలీలు ఏదైతే ఉందో మరి చూడొచ్చు, ఇక్కడ ఉద్యోగుల బదిలీలపై కూడా చర్చించే అవకాశం కూడా ఉంది. వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై కూడా మంత్రివర్గం నిర్ణయం తీసుకునే వీలుందని మరి తెలుస్తుంది. మరి వీటితో పాటుగా మరికొన్ని అంశాలపై కూడా చర్చించి ప్రజలందరికీ కూడా కొద్దిసేపట్లో తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. మరి ఈ వీడియోని లైక్ చేసి ఉద్యోగుల కోసం ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి.